మీ నాన్న తెచ్చాడు చూడు, మన ఊరు సైడ్ ఇవి.
వావ్.
చూడు ఇవి, ఇది కొబ్బరి ఉండలు.
కొబ్బరి.
ఇవేమి అదే శనగపిండితోని
మురుకులు.
శనగ పిండి.
దాని మీద ఉందనుకుంటా.
మరి
నువ్వుండ.
ఎలాగుండ మన ఊరు సైడ్. ఇది నువ్వుండ.
నువ్వులు.
తర్వాత ఏమేమి తెచ్చాడో చూద్దాం, అన్ని తీద్దాం. ఇది జీడిపప్పు. జీడిపప్పు ప్యాకెట్లు మన ఊరు సైడ్ బాగుంటాయి. ఇగో ఇవన్నీ జీడిపప్పు ప్యాకెట్లు.
ఉన్నాయి తెలుసా?
ఇవన్నీ ఒకసారి తెస్తాడు, మీకు చాలా రోజులు వస్తాయి మనకి.
రోజు తినవచ్చు, రోజు తినవచ్చు.
జీడిపప్పు ప్యాకెట్లు, కాజు, కాజు. తర్వాత ఇందులో వేసుకుంటున్నాను మళ్ళీ. అప్పుడు అప్పుడు తెచ్చాడు మీ నాన్న, ఇవి ఉన్నాయా కొంచెం, ఈ లాస్ట్ ఇంకా. తర్వాత ఇవి అప్పడాలు. చూపించు. ఇవి అప్పడాలు అన్నమాట. అప్పడాల ప్యాకెట్. మన ఊరు సైడు, ఉత్తరాంధ్ర సైడ్ ఎక్కువ అప్పడాలు ఉంటాయి. మన ఉత్తరాంధ్ర సైడ్ ఎక్కువ. ఇవి నువ్వులు వేసి చేసినవి అప్పడాలు. మన ఊరు సైడ్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఉత్తరాంధ్ర సైడ్ చాలా టేస్ట్ బాగుంటాయి. నూనెలో వేపుకోవాలి. సాంబార్ కానీ ఏమైనా చేస్తామనుకో, ఇంకా అందులో బాగుంటాయి వేపుకొని తింటే. ఆ ప్యాకెట్లు ఇవిగో ఇవన్నీ. తర్వాత అసలు ఇది ఇగో అంటాం, సేమ్ పెండ్లం అంటారు చూడు, కర్ర పెండ్లం. మేమైతే సేమ్ పెండ్లం అంటారు ఇక్కడ, మరి ఏమంటారు ఇవి తెలియదులే. కర్ర పెండ్లం అంటారు, సేమ్ పెండ్లం అంటారు. ఇవి ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. ఉడకబెట్టుకొని తింటే ఇగో ఇవన్నీ. సారికంద, సారికంద అనమాట. సారికంద అంటే శామగడ్డలు అంటారు ఇక్కడ, కానీ పెద్ద సైజు. ఇది కర్రీ చేసుకుని బజ్జీలో చేసుకుంటే బాగుంటాయి. ఇగో ఇంకంతే, ఇవన్నీ తెచ్చాడనేసి ఇంక సర్దుతాను. జీడిపప్పు ప్యాకెట్లు, కర్రపెండలం సాయి ఇవి. కాల్చుకొని తిందామా? రేపు కాలుద్దాం. బాగుంటుంది. కాలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటాయి తెలుసా? ఇదంతే జీడిపప్పు. జీడిపప్పు ప్యాకెట్.